హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action ఏంటో చూద్దాం. అండ్ మీ పర్సన్ రీయూనియన్ చేస్తారా లేదనేది కూడా చూద్దాం. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, extra relations, lovers అందరూ చూడొచ్చు. సో మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, సెపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా ఈ వీడియో చూడొచ్చు. సో ఈ మీ పర్సన్ ఏమి త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. మీ ఫీలింగ్స్ కూడా చూస్తాను. ఇవి మీ ఫీలింగ్స్, ఇవి మీ పర్సన్వి. ఫస్ట్ అయితే మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దాం. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్. సో మీ పర్సన్ ఇక్కడ మీరు మీ పర్సన్ ఏంటంటే మూవ్ ఆన్ అయిపోతారేమో మీరు, ఇంకా మీ పర్సన్ మీ లైఫ్లోకి రాకుండా మీ పర్సన్ ఇలాగే చేస్తే మీరు ఎక్కడ మూవ్ ఆన్ అయిపోతారో అని వాళ్ళు అనుకుంటున్నారండి. మీ పర్సన్కి కొంతమందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. కొంతమంది మీ విషయంలో చేసిన చేసేదానికి రిగ్రెట్ కూడా అవుతున్నారు. నేను ఎందుకు ఇలా చేస్తున్నాను నా పర్సన్ని అని రిగ్రెట్ కూడా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీ అసలు బాగాలేదండి. ఖచ్చితంగా వాళ్ళు డల్గా ఉన్నారు. ఇక్కడ ఒక్క హ్యాపీనెస్ కార్డ్ వచ్చింది, ఒక హ్యాపీ కార్డ్. ఎందుకు అది వచ్చింది? నైన్ ఆఫ్ కప్స్కి క్లారిఫై, టూ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫై. ఇదండి మ్యాటరు. మీ పర్సన్కి ఏంటంటే మీరు లేకపోవడం వల్ల హ్యాపీగా అయితే వాళ్ళు లేరు, కన్ఫామ్గా హ్యాపీగా లేరు. సో వాళ్ళు ఒకటైతే డిసైడ్ అయ్యారు, ఇంకా ఇలాగే ఉంటే నేను హ్యాపీగా ఉండను, నా పర్సన్కి నేను దూరంగా ఉంటే నేను హ్యాపీగా అనేది ఉండదు నా లైఫ్లో, ఇంకా నేను అలాగే డిప్రెషన్లోకి వెళ్ళడం, బాధపడడము అలాగే ఉండాలి. అండ్ వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారండి. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో చాలామందికి ఫిజికల్ కనెక్షన్ కూడా ఉంది. సో దీనివల్ల ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని ఫిజికల్గా కూడా మిస్ అయిపోతున్నారు. ఫిజికల్ కనెక్షన్, మీతో ఉన్న రొమాన్స్ని, మీతో ఉన్న రొమాంటిక్ డే డేని అది కూడా మిస్ అవుతున్నారు మీ పర్సన్. బాగా చాలా మిస్ అవుతున్నారు, చాలా తలుచుకుంటున్నారు మిమ్మల్ని. మీరు వాళ్ళకి కావాలనిపిస్తుంది, న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఖచ్చితంగా మీ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ రావాలనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు మీకు మీరు మళ్ళీ లేట్ చేస్తే మళ్ళీ మీరు ఎక్కడ మీ లైఫ్ మీరు చూసుకుంటారో చిరాకు వచ్చేసేసి వాళ్ళ మీద, లేకపోతే మీరు ఇంకా నా ఇంకా టైం వేస్ట్ అని చెప్పి మీ లైఫ్ మీరు చూసుకుంటారేమోనని భయం వేసి మళ్ళీ మీరు మూవ్ ఆన్ అయిపోతారేమోనని అది ఆ భయం కూడా వాళ్ళకు ఉంది. సో వాళ్ళు ఏంటంటే డల్గా అయితే ఇక్కడ కనిపిస్తున్నారండి, డెఫినెట్లీ డల్గా కనిపిస్తున్నారు. మీరు డల్గా ఉంటారని కూడా వాళ్ళకి అర్థమవుతుంది.
కొంతమంది ఏమో మీరు లేకపోయినా మీ వాళ్ళు లే మీ పర్సన్ లేకపోయినా మీరు హ్యాపీగా నార్మల్గానే ఉన్నారు లేని కొంతమంది అనుకుంటున్నారు. మీ పర్సన్ లేకపోయినా మీరు బాగానే ఉన్నారు అని. మీ పర్సన్ ఏంటంటే దేనికోసం మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు, కానీ వెళ్ళిపోయినందుకు వాళ్ళు హ్యాపీగా లేరు, వాళ్ళు కూడా సాడ్గానే ఉన్నారు. వాళ్ళకి ఉన్న ఏదైతే వాళ్ళ దగ్గర ఉన్నాయో వాటి వల్ల ఆ పర్సన్ హ్యాపీగా ఉన్నట్టుగా అనిపించట్లేదు, సాడ్గానే ఉన్నారు. డెఫినెట్లీ ఈ పర్సన్కి హ్యాపీనెస్ కావాలి, అది మీ దగ్గర ఉంది. ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేయడానికి కారణం ఈ పర్సన్ మీ కమిట్మెంట్ ఇవ్వలేకపోవడం. అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ మీ కమిట్మెంట్ ఇవ్వలేకపోయారు, భయపడి, వాళ్ళ పేరెంట్స్కి భయపడి, ఇంట్లో చెప్పకుండా, ఇంట్లో చెప్తే ఒప్పుకోక, సో క్యాస్ట్ ప్రాబ్లమ్స్ కానీ ఇంట్లో పేరెంట్స్ ప్రాబ్లమ్స్ కానీ మీ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వలేదండి. ఎందుకంటే వాళ్ళకి అంత ధైర్యం లేదు, సో అందుకే మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వలేదు. కానీ వాళ్ళకి మీరంటే ఇష్టం ఉంది, కానీ వాళ్ళకి ధైర్యం లేదు. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా ఫ్యామిలీ గురించో థర్డ్ పార్టీ గురించో మీకు ఇప్పుడు దూరం అయి ఉండి ఉంటారు. మీ మీ మధ్య జరిగిన ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటి వల్ల మీ పర్సన్ ఏంటంటే కొంచెం ఫేస్ చేసే ధైర్యం లేక ప్రస్తుతానికి మిమ్మల్ని దూరం పెట్టుండొచ్చు. ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళైతే వాళ్ళ ఫ్యామిలీ గురించో థర్డ్ పార్టీ గురించో గొడవలు అవుతాయి అని భయపడి కొంచెం దూరం పెట్టుండొచ్చు. మ్యారీడ్ వాళ్ళైనా సరే మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నారు, కానీ వాళ్ళకి ఏంటంటే ఇప్పుడిప్పుడే హీల్ అవుతున్నారు. మీ మధ్య ఏదైనా జరుగుంటే ప్రాబ్లమ్స్ హీల్ అవుతున్నారు, మీ దగ్గరికి రావడానికి ట్రై చేస్తున్నారు, రావాలనిపిస్తుంది వాళ్ళకి మీ దగ్గరికి. సో చాలా స్టక్లో ఉన్నారండి వీళ్ళు, ఖచ్చితంగా స్టక్లో ఉన్నారు, ఆలోచిస్తారు మీ దగ్గరికి రావడానికి. కొద్దిగా టైం తీసుకుంటున్నారు, కొంచెం టైం కావాలనుకుంటున్నారు వీళ్ళు మీ దగ్గరికి రావడానికి. డెఫినెట్లీ మీ దగ్గరికి రావడానికి చూస్తున్నారండి వీళ్ళు. వీళ్ళు ఏదో కొత్త రిలేషన్లో వెతుక్కోవడానికి అలా ఏం ట్రై చేయట్లేదు. వీళ్ళు వీళ్ళకి చాలా మందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. ఎక్స్ట్రా రిలేషన్ వాళ్ళు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వాళ్ళు, అంటే మ్యారీడ్ మీరు ఆల్రెడీ మీ వైఫ్ కానీ మీ హస్బెండ్ కానీ వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయ్యి వెళ్ళిపోవడము, మీది ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే మీ పర్సన్ మీరు కాకుండా వేరే అట్రాక్ట్ అవ్వడము, లేదా వాళ్ళ ఫ్యామిలీకో వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళకో అట్లా వేరే ఎక్కువ మీకంటే ప్రియారిటీ వాళ్ళకి ఇవ్వడము, అట్లా చేసి చేసి వెళ్ళుంటారు. బట్ మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అన్మ్యారీడ్ వాళ్ళైనా మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా ఉన్నారు, సో మిమ్మల్ని బాధ పెట్టారు. ఇక్కడ ఫిజికల్ కనెక్షన్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది అండి మీ పర్సన్కి. మీకు ఒకవేళ మనసులో చెప్పుకొని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మీకు మీకు మీ పర్సన్కి మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, ఫిజికల్గా చాలా అంటే ప్యాషన్ ఉంది మీ మీద. ఆల్రెడీ మీరు రిలేషన్లో ఉంటే కనుక ఫిజికల్ కనెక్షన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది. ఏం ఏమంటారు ఆ ఫీలింగ్ అనేది ఇలా ఇష్టం ఉంది అండ్ మీ దగ్గరికి తిరిగి రావాలనుకుంటున్నారు, వస్తారు కూడా, రావడానికి ట్రై చేస్తున్నారు, రావాలనుకుంటున్నారు, డెఫినెట్లీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఇక్కడ చాలామంది కొన్ని ఇయర్స్ నుంచి తెలిసిన వాళ్ళు ఉన్నారు మీకు మీ పర్సన్కి.
చాలా ఇయర్స్ నుంచి కూడా బాండింగ్ ఉంది. టెన్ ఇయర్స్, ఫిఫ్టీన్ ఇయర్స్ అట్లా ఎక్కువ ఇయర్స్ నుంచి కూడా చూస్తున్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ. చాలా ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్లో ఉన్న వాళ్ళు, చాలా ఇయర్స్ నుంచి మీ ఫ్రెండ్స్, మీ చైల్డ్హుడ్ ఫ్రెండ్, స్కూలో, కాలేజో అట్లా క్లాస్మేట్ ఆ విధంగా కూడా ఉన్నారు. చాలా ఇయర్స్ నుంచి రిలేషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. కొంతమందికి రీసెంట్ అయి ఉండొచ్చు, ఎక్స్ట్రా రిలేషన్ వాళ్ళు, ఒకే ఆఫీస్లో వర్క్ చేసేవాళ్ళు, పెళ్లి చూపులు, మ్యారేజ్ అయ్యి రీసెంట్గా మ్యారేజ్, లేకపోతే ఎంగేజ్మెంట్ బ్రేక్ అయిన వాళ్ళు. సో మ్యారేజ్ కపుల్స్ అయితే వైఫ్ అండ్ హస్బెండ్కి ఎక్స్ట్రా రిలేషన్స్ వల్ల గొడవలు ఈ విధంగా కూడా కనిపిస్తున్నాయి. సో డెఫినెట్లీ మీ పర్సన్ మీకు ఆఫర్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తున్నారండి. డెఫినెట్లీ మీ దగ్గరికి రావడానికి చూస్తున్నారు. వాళ్ళు స్టక్లో ఉన్నారండి. ఏదో భయపడి వాళ్ళు మీ దగ్గర నుంచి వెళ్ళిపోయారు. అంటే అంత ధైర్యం లేక మీ మధ్య జరిగిన ఏమన్నా ఇష్యూస్ ఉంటే, అంటే మీ గురించి ఇంట్లో తెలిసి వాళ్ళు వద్దంటం వల్ల మీ దగ్గరకు ఆగిపోయి, లేకపోతే మీ మధ్య జరిగిన గొడవలు కానీ, లేదా మీతో ఉంటే ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వచ్చిందన్న భయం వల్ల కానీ మీ పర్సన్ మీకు దూరంగా ఉండి స్టక్ అయిపోయారు, స్టక్ తీసుకొచ్చారు మీ రిలేషన్లో. కానీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మీరు కావాలనిపిస్తుంది వాళ్ళకి, మీతో ఎంజాయ్ చేయాలనిపిస్తుంది. ఖచ్చితంగా మీ దగ్గరకు వస్తారండి వీళ్ళు. ఖచ్చితంగా వీళ్ళకి మీ దగ్గరికి రావాలని ఉంది. డెఫినెట్లీ మీతో రీయూనియన్ చేయాలని ఉంది. మీ పర్సన్ మీకు ఖచ్చితంగా ఈ జూన్ ఎండింగ్లో చాలామందికి రీయూనియన్ అవుతుంది. సో చూద్దాం యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings. So marriage commitment మీరు అడుగుతున్నారు కానీ మీ పర్సన్ ఇవ్వలేకపోతున్నారు. మీరు మీ పర్సన్ని మేనిఫెస్ట్ చేస్తున్నారండి, రెమెడీస్ చేస్తున్నారు, tarot రీడింగ్ చేయించుకుంటున్నారు, ఆస్ట్రాలజీ చూస్తున్నారు. మీ పర్సన్ గురించి అంటే మీ పర్సన్ని మీరు బాగా మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీ పర్సన్ ఈగో యాటిట్యూడ్ కూడా చాలా చూపిస్తూ ఉంటారండి. మీ మీ దగ్గర ఈగో యాటిట్యూడ్ చూపిస్తుంటారు, అది కూడా మీకు తెలుసు. మీరు అనుకుంటూ ఉంటారు మీ పర్సన్కి ఎందుకు అంత ఈగో అంత యాటిట్యూడ్ అని. ఇక్కడ మీ పర్సన్తో కలిసి మీరు బయటికి వెళ్ళే బయటికి వెళ్ళి ఎంజాయ్ చేస్తుంటే పాస్ట్లో కనుక మళ్ళీ అలాగ వెళ్ళాలి అనిపిస్తుంది మీకు. మీ పర్సన్తో ఎంజాయ్ చేయాలని, సరదాగా గడపాలి అనిపిస్తుంది. ఇక్కడ మీరు కూడా ఏంటంటే మీ పర్సన్ని చేసి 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 అలసిపోయారండి. అంటే మీరు కూడా అంటే మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు, అందుకే మీరు కూడా ఇంకే యాక్షన్ తీసుకోవాలో మీకు అర్థం కావట్లేదు. అందుకే మీరు కూడా సైలెంట్ అయ్యారు. ఎందుకంటే ప్రతిసారి దిగడం వల్ల మీకు నచ్చట్లేదు. ఒక పక్క మీరు వెళ్ళాలన్నా సరే అక్కడ వెళ్ళటానికి అవకాశం లేదు, బ్లాక్లో పెట్టేస్తున్నారు. సో అవాయిడ్ చేస్తూ ఉన్నారు, ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు. అందుకే మీరు కొంత గ్యాప్ తీసుకున్నారు ఈ రిలేషన్లో.
కానీ మీ పర్సన్ మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం అండి. న్యూ బిగినింగ్ చేయడానికి చూస్తున్నారు. మీ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేశారు, మనీ హెల్ప్ చేశారు, ప్రేమగా చూసుకున్నారు, కేర్ ఇచ్చారు, లవ్ ఇచ్చారు, ప్రేమగా చూసుకున్నారు. మీ పర్సన్ మీకు మనీ ఇవ్వడం కానీ, మీ పర్సన్కి మీరు మనీ ఇవ్వడం కానీ చేశారు. మీ పర్సన్ మిమ్మల్ని ప్రేమగానే చూసుకున్నారు, మీరు కూడా మీ పర్సన్ ప్రేమగానే చూసుకున్నారు. కానీ కొంచెం డిఫరెన్సెస్ వచ్చినాయి. కొంచెం భయం వల్ల మీ పర్సన్ కొంతమందికి భయస్తులండి, భయస్తులు. అండ్ కొంతమందికి ఏంటంటే సెల్ఫిష్ తనంగా వాళ్ళ వాళ్ళ సెల్ఫిష్ అంత ధైర్యం చేయలేక వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకొని సడన్గా వాళ్ళు వెళ్ళటం అయితే జరిగింది. సెపరేషన్ ఈ సెపరేషన్ తెచ్చ తెచ్చారు వాళ్ళు. గొడవ పడి వెళ్ళడం కానీ సడన్గా దూరం అనేది జరిగిందండి. ఇక్కడ ఏం ఏమైందో అంటే ఆర్గ్యుమెంట్స్ ఏదైనా జరిగి ఉండాలి, మనస్పర్ధలు కానీ వాటి వల్ల సడన్గా దూరం అయితే అయ్యారు. నో కాంటాక్ట్లో ఉన్నారు, కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడుకోవట్లేదు. సో టూ ఆఫ్ కప్స్ మీరు రీయూనియన్ కోసం చూస్తారు, మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటున్నారు కానీ మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. మీ పర్సన్ వల్ల మీరు చాలా స్ట్రెస్కి గురవుతున్నారు. మీ పర్సన్ తమ తన తప్పును ఎప్పుడు ఒప్పుకోరు, మీదే తప్పు అంటుంటారు. మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటున్నారు కానీ అవ్వలేకపోతున్నారండి. ఎందుకంటే ఒక్కోసారి మీకు రిలేషన్ చాలా భారంగా అనిపిస్తుంది, అంటే చాలా బాధపడుతున్నారు. ఇంత ప్రేమించి ఇంత బాగా చూసుకొని నా ఎందుకు ఈ పర్సన్ అర్థం చేసుకోలేకపోతున్నారు అనేది మీకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఏవో రీజన్స్ వల్ల ఈ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేసినప్పుడు మీకు బాధ అనిపిస్తుంది. ఇక్కడ డైవర్స్ వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, కోర్టు పోలీస్ కేసులు జరిగిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. అనిపిస్తుంది ఒక్కసారి రిలేషన్ వద్దు, నేను బాధపడలేకపోతున్నాను అని. మీకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ పర్సన్ కూడా ఒక ప్రాబ్లం. మళ్ళీ చాలా బర్డెన్ మోస్తున్నారు మీరు రిలేషన్లో. ఎందుకంటే చాలా ప్రేమనిచ్చారు, ఏం ఆశించకుండా ఆ పర్సన్తో ఉన్నారు. కానీ ఆ పర్సన్ అలా చేసేసరికి మీకు చాలా బాధ అనిపిస్తుందండి. చాలా బర్డెన్ మోస్తున్నారు, చాలా బాధపడుతున్నారు ఈ రిలేషన్లో. చాలా అంటే చాలా వరకు మీరు చాలా సహించారు, మీ పర్సన్ ఎన్ని చేసినా భరించారు. అయినా మీ పర్సన్ని మీరు మళ్ళీ కావాలనుకుంటున్నారు. మీకు ఈ రిలేషన్ నుంచి న్యాయం కావాలి, రీయూనియన్ కావాలండి. డెఫినెట్లీ రీయూనియన్ కావాలి. సో మీ పర్సన్కి చాలా ఈగో యాటిట్యూడ్ చూపిస్తూ ఉంటారని చెప్పాను కదా. ఏదున్నా కానీ వాళ్ళు చెప్పరండి, అంటే సైలెంట్గా ఉంటారు, ఎక్కువ మాట్లాడరు, ఒక్కొక్కసారి ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. The emperor energy ఎక్కువ ఎక్కువగా ఏంటంటే ధీమాగా ప్రవర్తించడం, ఆ విధంగా ఉండే వాళ్ళు కూడా ఉన్నారండి ఇక్కడ కొంతమంది. ఏంటంటే సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడం, ఎక్కువ మాట్లాడకుండా ఉండడము, సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడము, ఏమైందంటే సరిగా చెప్పకపోవడం, ఈగో చూపించడం, యాటిట్యూడ్ చూపించడము, అన్నీ వాళ్ళు చెప్పినట్టే జరగాలి అనేలా కూడా కొంతమంది ఇక్కడ కనిపిస్తున్నారు. అంటే వాళ్ళకి ఇష్టమైనప్పుడు రావడం, వాళ్ళకి ఇష్టమైనప్పుడు వెళ్ళడం, వాళ్ళకి ఇష్టమైనప్పుడు బ్లాక్ చేయడం, ఆ విధంగా కూడా కనిపిస్తుంది. ఎంపరర్ ఎనర్జీ, వాళ్ళు ఏ చెప్తే అది చేయాలన్నట్టుగా ఇక్కడ.
సో మీరైతే స్టక్లో ఉన్నారు, ఆలోచిస్తున్నారు, చాలా డల్గా అనిపిస్తుంది. సో రీయూనియన్ కోసం అయితే చూస్తున్నారండి మీరు డెఫినెట్లీ. అంటే మీ పర్సన్ కూడా రీయూనియనే కావాలనుకుంటున్నారు, మీ దగ్గరికే రావాలనుకుంటున్నారు. చూద్దాము. అండ్ ఇంకోసారి క్లారిఫై చేస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? సో మీ పర్సన్ నుంచి మీ కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుందండి, కమ్యూనికేషన్ జరుగుతుంది, డెఫినెట్లీ కమ్యూనికేషన్ ఉంది, సడన్ యాక్షన్ ఉంటుంది. చాలామందికి ఈ జూన్ ఎండింగ్లో రీయూనియన్ అవుతుంది, అంతకంటే లేట్ అయితే జూలై ఆగస్ట్లో అవుతుంది. సో ఖచ్చితంగా క్లెయిమ్ చేసుకోండి, రొమాన్స్ అనేది రాబోతుంది మీకు మీ పర్సన్కి మధ్య. Romance, communication, romance, communication, reunion జరగబోతుంది. కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా triple two, triple five, triple eight కనిపిస్తూ ఉంటాయి, triple one also. So dreams వస్తూ ఉంటారు, మీ పర్సన్ మీకు డ్రీమ్స్లో వస్తుంటారు, బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉంటాయి, ఏంజల్స్ నెంబర్స్ బాగా కనిపిస్తూ ఉంటాయి, అందులో ఎక్కువగా త్రిబుల్ టూ కనిపిస్తాయి. సో ఇప్పుడు కూడా త్రిబుల్ టూ అని కామెంట్లో పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి డెఫినెట్లీ, ఎందుకంటే చాలా చాలా పాజిటివ్ రీడింగ్. ఇక్కడ మీరు బాధపడ్డారు, మీ మీ పర్సన్తో రీయూనియన్ కోరుకుంటున్నారు, ఇక్కడ మీ పర్సన్ కూడా రీయూనియనే కోరుకుంటున్నారు, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. యాక్చువల్లీ ఈ పర్సన్ చాలా మిస్ అవుతున్నారు. ఈ పర్సన్కి అంత ధైర్యం లేక మీ దగ్గర నుంచి వెళ్ళిపోయారు, కానీ అంటే ఏదో సిచ్యువేషన్స్ వల్ల వెళ్ళిపోయారు, కానీ ఇప్పుడు మళ్ళీ మీ దగ్గరికి తిరిగి రావాలనుకుంటున్నారు. సో డెఫినెట్లీ వస్తారండి. మీకు మీ పర్సన్కి మధ్య కమ్యూనికేషన్ ఉంది, రాబోయే రోజుల్లో కమ్యూనికేషన్ ఉంది, రీయూనియన్ ఉంది, రొమాన్స్ ఉంది. సో డెఫినెట్లీ జరుగుతుంది. సో క్లెయిమ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ప్రతి వీడియో మీకు వస్తుంది. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే ఈ వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.